ఏంటిదే బాగానే రా రా అని పిలిచినావు?
నేను పెళ్లికి పోతానా.
దా.
ఇద్దరం పోదామంటేనేమో రావైతివి. పోకపోతేనేమో బాగుండదు. అలా తొక్కు పెట్టిన, అన్నం పెట్టుకొని తిను.
నీ అవ్వ, నేను తొక్కు తింటానానే?
ఆ?
ఆ? అంటే తొక్కు ఏడ పెట్టినవే?
డబ్బాలో పెట్టినా.
డబ్బులు పెట్టినావా?
ఆ, తిను.
అది తింటా. నువ్వు రేపు రా.
నేను పోతానా. పొద్దుకినాక అత్త.
రేపు రాయే, రేపు రా.
ఏమో రేపంటాను, నీ కథ ఏందో మరి.
ఏం లేదే నా కథ, రేపు రాయే మెల్లగా, చీకట్లు ఎందుకు అని.
ఆ.
రా రేపు.
రేపేత్తా.
ఆ, సరే. ఇది పెళ్లికి పోయింది. ఏం చేయాలి? పొట్టు పొట్టు తిడుతుంది, కొడుతుంది. ఎవరికి చెప్పుకోవాలి నా బాధ? తొక్కు తిని వండుకోవాలట. తొక్కు తిని అదేమో మంచిగా డిన్నర్ పోయి మంచిగా తింటుంది, నేనేమో ఇక్కడ కారము మెతుకులు. ఎవరు చెప్పుకోవాలి నా బాధ?